Hello everyone, welcome to Thindham Ra.
ఈరోజు మనము టమాటా బాత్ని
బాత్ ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఈ టమాటా బాత్ ఎలా తయారు చేయాలో చూడాలంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి.
ఈ వీడియోని చూసే ముందర ఒక లైక్ కొట్టడం మటుకు మర్చిపోకండి.
మా వీడియోస్ని మీరు లైక్ చేయండి. కొత్తగా చూసిన వారు అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము డైలీ అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. స్టవ్ పైన ఒక నాన్ స్టిక్ కడాయి పెట్టుకుని దాంట్లో 2 స్పూన్లు నూనె వేసుకోవాలి. దాంట్లో ఒక 2 స్పూన్లు నిండుగా పల్లీలు వేసి వేయించుకోవాలి. పల్లీలు పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. పల్లీలన్నీ ఇలా బాగా వేగిన తర్వాత 2 స్పూన్లు జీడిపప్పు వేసుకోవాలి. జీడిపప్పు మీ ఇష్టం అండి, ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. ఇలా జీడిపప్పును కూడా వేసి వేయించుకున్న తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. మరలా అదే కడాయిలో కొంచెం నూనె వేసుకోవాలండి. ఈ టమాటా బాత్ కొంచెం నూనె ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. నూనె కొంచెం కాగిన తర్వాత ఒక స్పూన్ నిండుగా శనగపప్పు, ఒక స్పూన్ నిండుగా మినపప్పు వేసి వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక పావు స్పూన్ ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర కూడా వేసి వేయించుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకుని పప్పులన్నీ చక్కగా మంచి రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. తర్వాత దీంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు వేసుకోవాలి. అల్లం ముక్కలు పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. అల్లం ముక్కలు కూడా చక్కగా వేగిన తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. తర్వాత దీంట్లో కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకును వేసి వేయించుకోవాలి. ఒక క్యారెట్ని శుభ్రంగా కడిగి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఆ క్యారెట్ ముక్కలు కూడా వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. క్యారెట్ ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత 2 టమాటాలు చిన్నగా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. టమాటా ముక్కలు ఇష్టం లేకపోతే కనుక టమాటా పేస్ట్ కూడా వేసుకోవచ్చు. తర్వాత ఉడికించి పెట్టుకున్న బఠానీలు వేసుకోవాలి. ఈ టమాటా బాతులో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, బఠానీ వేసుకుంటే కనుక చాలా రుచిగా ఉంటుంది. తర్వాత ఒక పావు స్పూన్ నిండుగా అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఈ టమాటా బాత్ మంచి కలర్ఫుల్గా ఉండడం కోసం ఒక అర స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఈ పసుపు ఉప్పు ముక్కలు బాగా పట్టేలా కలిపి మూత పెట్టుకుని ఒక 5 నిమిషాల పైన బాగా మగ్గించుకోవాలి. ఈ ముక్కలు మగ్గే వరకు ఉంచుకోవాలి. తర్వాత పక్కన స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకోవాలి. ఆ కడాయి వేడెక్కిన తర్వాత ఒక గ్లాసు నిండుగా ఉప్మా రవ్వ తీసుకుని వేయించుకోవాలి. దోరగా వేయించుకోవాలంటే ఇలా దోరగా వేయించుకోవడం వలన ఈ టమాటా బాత్ మంచి రుచిగా ఉంటుంది. మధ్య మధ్యలో మూత తీసుకుని ముక్కలు బాగా వేయించుకోవాలి. క్యారెట్ ముక్కలు మెత్తబడే వరకు వేయించుకోవాలి. ఈ క్యారెట్ ముక్క బాగా మెత్తబడిన తర్వాత ఒక పావు స్పూన్ నిండుగా మసాలా పొడి వేసుకోవాలి. ఈ టమాటా బాత్లో మసాలా పొడి, అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవడం వల్ల చాలా రుచిగా ఉంటుంది. మామూలుగా ఉప్మా అంటే ఇష్టంగా తినరు కదండి పిల్లలు, కానీ ఇలా టమాటా బాత్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మనం ఏ గ్లాస్తో అయితే రవ్వ తీసుకున్నామో అదే గ్లాస్తో 4 గ్లాసులు వాటర్ పోసుకోవాలి. 3 వేసుకుంటే కనుక కొంచెం గట్టిగా ఉంటుంది, 4 వేసుకుంటే కనుక టమాటా బాత్ చక్కగా జోరుగా చాలా బాగుంటుందండి. ఇలా నీళ్లు పోసిన తర్వాత ఉప్పు సరిపోయింది లేదో ఒకసారి చెక్ చేసుకోండి. తర్వాత మనం వేయించి పెట్టుకున్న రవ్వను వేసి బాగా కదుపుకోవాలి, ఉండలు కట్టకుండా. ఇలా బాగా కలుపుకున్న తర్వాత కట్ చేసి పెట్టిన కొత్తిమీర వేసి పైన మూత పెట్టుకోవాలి.
స్టవ్ని సిమ్లో పెట్టుకుని 5 నిమిషాలు బాగా మగ్గనివ్వాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి బాగా కలుపుకోవాలి. ఈ టమాటా బాత్ మరింత రుచిగా ఉండడం కోసం ఒక స్పూన్ నిండుగా నెయ్యి వేసుకోవాలి. ఇష్టమైన తర్వాత మరొక స్పూన్ కూడా వేసుకోవచ్చు. ఈ నెయ్యి టమాటా బాత్లో బాగా కలిసేలా కలుపుకోవాలి. స్టవ్ని వెంటనే ఆఫ్ చేసి మూత పెట్టుకోవాలి. మరీ గట్టిగా అవుతే కనుక టమాటా బాత్ అంత రుచిగా ఉండదు. తర్వాత మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు అలానే వేరుశనగుళ్ళు వేసి టమాటా బాత్లో కలుపుకోవాలి. మూత పెట్టి 5 నిమిషాలు బాగా కొంచెం చల్లారిన తర్వాత ఒక సర్వింగ్ బౌల్ వేసి సర్వ్ చేసుకోవాలండి. దీంతో ఏ చట్నీతో అని తిన్నా కూడా చాలా రుచిగా ఉంటుంది. కొంతమంది టమాటా బాత్ అంటారు, కొంతమంది మసాలా ఉప్మా అంటారండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. పిల్లలు ఏంటంటే పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అస్తమాట్లు ఉప్మా చేసే బదులు ఇలా టమాటాలు వేసి టమాటా బాత్ చేయండి. దీంట్లో వేడివేడి దాంట్లో నిమ్మరసం పిండుకుని తింటే కనుక చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. ట్రై చేయడమే కాదండి, ఎలా వచ్చిందో మీ కామెంట్స్ మాకు పంపండి. లైక్ చేయడం మటుకు అస్సలు మర్చిపోకండి. Thank you.